Praise the lord. అక్టోబర్లో ప్రవేశపెట్టించిన యేసయ్య నామమున శుభవందనములు తెలుపుతూ అక్టోబర్ ఒకటవ తేదీ కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం హబక్కుకు గ్రంథము మూడవ అధ్యాయము రెండవ వచనం. యెహోవా, సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము నూతన పరచుము. ఆమెన్. ప్రభువైన యెహోవాయే మన బలం. ఆయన మన కాళ్లను లేడి కాళ్లుగా చేయును. ఉన్నత స్థలముల మీద ఆయన నిన్ను నడిపింపచేయును. మనము యెహోవాయందు ఆనందించే వారముగా ఉండాలి. ఆయన మన రక్షణకర్త అని సంతోషించాలి. మహోన్నతుడైన దేవుడు సంవత్సర కాలములు జరుగుచుండగా నీ కార్యములను, నా కార్యములను, మన కార్యములను నూతనపరచుచున్నాడు. కార్యములు నూతనం అయిన తోడానే పాతవి గతింపచేసి మోడుగా ఉన్న వాటిని సిగిరింపచేసి మోవు వేయించువాడు. దేవుడు తన పరిశుద్ధ ఆలయం నుంచి మన వైపే తేరిచూసి వాడై ఉన్నాడు. అయితే ఆయన సన్నిధి లోకమంతా సంచరించుచు వెలిగించుచున్నది. ఆ వెలుగు మనపై ప్రకాశించుచు మన ప్రార్థనలపై దృష్టి ఉంచి ఫలవంతమైన ఈవులతో నింపడానికి, నూతన కార్యములు చేయడానికి ఆయన ఎప్పుడూ మన వైపే కటాక్షం చూపువాడై ఉన్నాడు. అయితే మనం ఆయన సన్నిధిలో ఎల్లప్పుడూ నివసించే వారముగా ఉండాలి. ప్రియమైన యేసయ్య తన కృపావాత్సల్యము, ఆదరణాభిషేకము పొందగల ధన్యతతో నిండింపచేసి దేవుని పరిశుద్ధాలయంలో మనం ప్రవేశించి దీవెనలు ఆశీర్వాదములు పొందగల స్థితిని మనపై ప్రవహింపచేసి తోడై నడిపించువాడై ఉన్నాడు. కావున మరొక నూతన నెలలో అడుగు పెట్టించిన త్రియేక దేవుడు తన కృపలను మనపై కుమ్మరించునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. మరనాత.